సోరాని క్యూర్ చేసే టైంలో కూడా అది కంప్లీట్గా తగ్గాలి అంటే స్కిన్ కంప్లైంట్ రావాలి. అది ఎన్నిసార్లు రావాలి? ఇది ఆర్గనాన్. క్రానిక్ డిసీజ్లో దీనికి ఈక్వలెంట్గా సరిపోలినటువంటి ఉందే ఒక చోట చెప్తారనమాట. The cure of psora, the cure of sycosis, the cure of syphilis అనే చోట ఓ పాయింట్ చెప్తారనమాట. ఇక్కడ ఎలా అయితే ఆర్గనాన్లో సోరాని నయం చేయాలంటే సెవరల్ సక్సెసివ్ యాంటీసోరిక్ రెమెడీస్ అవసరం పడతాయనేసి చెప్తారో, అలానే సోరాని క్యూర్ చేసే టైంలో కూడా అది కంప్లీట్గా తగ్గాలి అంటే స్కిన్ కంప్లైంట్ రావాలి. అది ఎన్నిసార్లు రావాలి? ఎవరైనా చెప్పగలరా? సరే, ఇప్పుడు సాధారణంగా మనం ఈ లైన్లో ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఎవరికైనా ట్రీట్మెంట్ ఇచ్చే టైంలో ఏదైనా స్కిన్ కంప్లైంట్ వచ్చిందనుకోండి, ఏం చెప్తాం? చాలా ఎక్సలెంట్ చేంజ్, అంటే బాగా తగ్గిపోతుంది అని చెప్తాం. సరే, మరి అక్కడ ఉన్నటువంటి ఆ క్రానిక్ కంప్లైంట్ మొత్తాన్ని తగ్గించేస్తుందా? ఆ క్యూర్ ఆఫ్ సోరాలో చెప్తారనమాట. ఆ సోరాని ట్రీట్ చేసే క్రమంలో అలా మల్టిపుల్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ ట్రీట్మెంట్ ఎలిమినేషన్ ప్రాసెస్లో skin complaints number of times రావాలంట. నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చి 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 లాస్ట్గా ప్రిమిటివ్ ఇచ్ అనేది వస్తుంది. అంటే ప్రిమిటివ్ ఇచ్ అంటే సోరిక్, ఆ ప్రిమిటివ్ ఇచ్ అనేది రావాలి. ఆ ప్రిమిటివ్ ఇచ్ వచ్చినటువంటి దాన్ని మళ్ళీ హోమియోపతికల్గా సిమిలమం ఇచ్చి తగ్గిస్తే అప్పుడు ఎసోరిక్ ఇండివిజువల్ అవుతారు. మనం చేసేటువంటి ట్రీట్మెంట్లో ఒకసారి స్కిన్ కంప్లైంట్ వచ్చింది అంటే మనం ఇప్పుడు దాకా మనకున్న నాలెడ్జ్కి ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళకి ఉన్నటువంటి కంప్లైంట్ అంతా తగ్గిపోయింది అనుకుంటాం, ఇంకా ఎంత క్రానిక్ డిసీజ్ కూడా ఫుల్ స్టాప్ పడింది అని అనుకుంటాం. కానీ ఆ వచ్చినట్టు ఒక్క స్కిన్ కంప్లైంట్ కాదు, అలా మల్టిపుల్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వస్తేనే అక్కడ ఉండేటువంటి క్రానిక్ కంప్లైంట్ తగ్గుతుంది. మరి వచ్చిన ఆ ఒక్కసారి వచ్చినటువంటి స్కిన్ కంప్లైంట్ వల్ల ఏం ఉపయోగం జరుగుతుంది ఏంటి? ఎప్పుడైనా కానీ మన ట్రీట్మెంట్లో హోమియోపతికల్ సిమిలమంగా ఇచ్చినప్పుడు స్కిన్ కంప్లైంట్ వచ్చింది అంటే అక్కడ ఉండేటటువంటి క్రానిక్ కంప్లైంట్ని మిటిగేట్ చేస్తూ, ఎలివేట్ చేస్తూ వైటల్ ఫోర్స్ తనంతట తానుగా కొంత ఇంటర్నల్గా పొల్యూషన్ని బయటికి పంపించేస్తుంది. అంటే అక్కడ ఉన్నటువంటి క్రానిక్ కంప్లైంట్ మొత్తాన్ని ఒక్కసారిగా తీసివేయలేకపోయినా అది రావటం వలన ఏ 20%, ఏ 30%, ఏ 40% అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా, అంటే అక్కడ వచ్చేటటువంటి స్కిన్ కంప్లైంట్ పూర్తిగా రావడానికి సరైన పరిస్థితులు మనం ఇస్తే పూర్తిగా వస్తుంది, లేదంటే కొంచెం కొంచెం ఆగిపోవచ్చు, లేదంటే దాన్ని సపరేషన్ చేస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది. సో ఎప్పుడైనా కూడా ఒక స్కిన్ కంప్లైంట్ బయటికి వచ్చిందంటే దాని ద్వారా ప్రయోజనమే జరుగుతుంది తప్పితే నష్టమైతే జరగదు. ఎప్పుడు హోమియోపతికల్ ట్రీట్మెంట్లో వచ్చి అండ్ నెక్స్ట్ దానికి హోమియోపతికల్ సిమిలిమంగా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మాత్రమే అది సత్ఫలితాలను ఇస్తుంది. మరి ఇక్కడ సోరాని ట్రీట్మెంట్ చేసే క్రమంలో సెవరల్ యాంటీసోరిక్ రెమెడీస్ ఎలా అయితే అవసరం పడతాయో, ఆ సోరాని ట్రీట్ చేసే క్రమంలో number of times, multiple times ఆ స్కిన్ కంప్లైంట్ బయటకు వస్తూనే ఉంటుందంట, ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటుందంట. అంటే నేను ఇది చదివినప్పుడు నేను ఆశ్చర్యపోయాను అనమాట. అంటే మనం ఏంటి, జస్ట్ ఒకసారి స్కిన్ కంప్లైంట్ వచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ 100% క్యూర్ వచ్చేసింది అని అనుకునేవాడిని ఆ సెంటెన్స్ చదవడానికి ముందు వరకు, అది అర్థం అవడానికి ముందు వరకు. కానీ మనం చేసే ట్రీట్మెంట్లో స్కిన్ కంప్లైంట్ వచ్చిందంటే ఆడ ఏ 5% 10%నే ఆడ రిలీఫ్ వస్తుంది. అలాంటి skin complaints number of times వచ్చి ఆ తర్వాత ప్రిమిటివ్ సోరిక్ ఇచ్ అనేది బయటికి రావాలి. అప్పుడు మాత్రమే సోరా అనేది తగ్గుతున్నట్లు అనమాట. అది.